ఈ ఎముకలకు ఎప్పుడైతే మనం చక్కటి పోషణ ఇస్తామో ఎముకలు పెలుసుబారకుండా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా వయసు వచ్చిన తర్వాత విరిగిపోవడము, తర్వాత ఎముక నొప్పులు, దాని యొక్క ప్రభావం చేత ఎముకల్లో నీరసంగా ఉండడము, ఇలాంటి లక్షణాలు లేకుండా ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్.
రెండోది ఏమంటే ఆ ఎముకలకు మంచి పోషకాహారాన్ని అందించడం వల్ల, చక్కటి న్యూట్రిషన్ అందించడం వల్ల ఎముకలకు కింది భాగంలో కార్టిలేజ్ అనేటువంటి పదార్థం ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఆ కార్టిలేజ్ బాగా ప్రొడ్యూస్ అవుతుంది. దానివల్ల కార్టిలేజ్ బాగా ఉండడం చేత మరి కీళ్ళ సంబంధించిన సమస్యలు కూడా రాకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా ఎముకలకు మంచి పోషకాహారం మనం ఎప్పుడైతే అందించినామో, ఇప్పుడు ఎముక మధ్య భాగంలో గుజ్జు ఉంటుందమ్మా, Bone marrow.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బోన్ మ్యారో నుంచే ఎర్ర ఎర్ర రక్త కణాలు తయారవుతుంటాయి.
ఓకే.
మంచిగా ఎర్ర రక్త కణాలు తయారు కావాలన్నా మనం ఎముకలకు ఇచ్చేటువంటి పోషక పోషకం అవసరం అమ్మా.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే మరి మంచి పోషక ఆహారము ఎముకలకు కూడా, మనం తినడమే కాకుండా ఎముకలకు ఉపయోగపడే పోషకాహారం ఇవ్వడం వల్ల ఈ క్యాన్సర్స్ ఇలాంటివి కూడా రాకుండా ఉంటాయమ్మా.
హ్మ్. ఓహ్!
సో ఇలా మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ ఇటువంటి ఆహారం తీసుకోవడం వల్ల ఉంటాయమ్మా.
ఓకే.
మరి ఈ ఆహారం గురించి మనం చెప్పుకున్నట్లయితే మీకు నేను అనుకోవడం కొన్ని డౌట్స్ కూడా వచ్చింటాయమ్మా.
హ్మ్.
ఇలాంటి ఆహారాల వల్ల ఎముకలు పాడయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్.